ఆరాధించేది భగవంతుణ్ణి. ఆయన్ని సంస్కృతంలో బ్రహ్మ అంటారు. అర్థమవుతుందా? ఆయన్ని అరబీ భాషలో అల్లా అని ఎలా అంటారు, సంస్కృతంలో బ్రహ్మ అంటారు, హెబ్రీ భాషలో యెహోవా అంటారు, ఇంగ్లీష్లో అయితే గాడ్ అంటారు. అర్థమవుతుందా? అలాగా అచ్చమైన తెలుగులో అయితే దేవుడు, భగవంతుడు, సృష్టికర్త అంటారు. ఇప్పుడు అర్థమైంది అల్లా అంటే ఎవరు? కన్ఫ్యూజ్ అవుతారు ఒకసారి చెప్పండి. అల్లా అంటే ఇంకేం చెప్తాడో తెలుసా? తల్లి గర్భంలో తండ్రి యొక్క వెన్నెముక నుంచి ఒక నీటి బిందువుని, దుముకుతూ వచ్చే నీటి బిందువుని తయారు చేసి తల్లి గర్భంలోకి పంపించి రక్తంగా, మాంసపు ముద్దగా, సుందర శిశువుగా రెండు కాళ్ళు, రెండు చేతులు, తల, రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక ముక్కు, ముక్కుకు రెండు బెజ్జాలు, ఒక నోరు, లోపల ఒక నాలిక, లోపల గుండె, ఊపిరితిత్తులు, చిన్న పేగులు, పెద్ద పేగులు. అర్థమవుతుందా? ఇదంతా ఒక మనిషిని తల్లి గర్భంలో తయారు చేసేవాడిని అచ్చమైన తెలుగులో దేవుడు అన్నాం.